హాయ్, ఈరోజు మనం డిజిటల్ మార్కెటింగ్ గురించి చాలా విషయాలు తెలుసుకోబోతున్నాం. అవేంటి అంటే, డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవడం వల్ల ఇప్పటి వరకు మనం అడ్వాంటేజెస్ చూసాం, దానివల్ల కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. అవేంటియో చూద్దాం. ఫస్ట్ డిజిటల్ మార్కెటింగ్ అనేది ఇది ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్. ఈ డిజిటల్ మార్కెటింగ్ చేయాలంటే కంపల్సరీగా ఇంటర్నెట్ అనేది అవసరమైతే ఉంటుంది. ఇంటర్నెట్ లేకుండా, ఒక వెబ్సైట్ లేకుండా, website or social media pages or ఏదో ఒక మీడియం అనేది ఉండాలి. అది లేకుండా మనం మార్కెటింగ్ అయితే చేయలేం. కానీ ఇప్పుడు దీంట్లో వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ అడ్వాంటేజెస్ చూద్దాం. ఏంటంటే బెటర్ కన్వర్షన్ రేట్ అనమాట. ఆఫ్లైన్లో మార్కెటింగ్ చేసేదానికంటే ఆన్లైన్లో మార్కెటింగ్ చేయడం అనేది మనకి రేట్ ఆఫ్ కన్వర్షన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం ఆఫ్లైన్లో మనం మార్కెటింగ్ యాడ్ ఇచ్చామనుకో, ఒక టీవీలో యాడ్ ఇచ్చామనుకోండి, చాలామందికి కనిపిస్తుంది. ఆ టైంలో ఎవరైతే టీవీ దగ్గర ఉంటారో వాళ్ళు మొత్తం చూస్తారు. కానీ అందులో ఎంతమందికి దాని రిక్వైర్మెంట్ ఉంటుందో తెలియదు, ఎంతమంది దాన్ని ఇంట్రెస్ట్ చూపిస్తారో తెలీదు. కానీ అది వ్యాస్ట్ మార్కెటింగ్ వెళ్తుంది, బట్ దాన్ని ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. కానీ డిజిటల్ మార్కెటింగ్లో ఎవరైతే వాళ్ళ ఇంట్రెస్ట్స్ ఆన్లైన్లో సెర్చ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే అడ్వర్టైజ్ కనపడుతుంది, మిగతా వాళ్ళకి కనపడదు. సపోజ్ ఇప్పుడు మనం ఒక బుక్ గురించి సెర్చ్ చేస్తున్నాం. ఆ బుక్ అనేది అతను టీవీలో ప్రమోట్ చేస్తూ అందరికీ చూపిస్తుంది. పిల్లలు చూస్తారు, పెద్దవాళ్ళు చూస్తారు, ముసలి వాళ్ళు చూస్తారు, ఆ బుక్ అవసరం ఉన్నోళ్ళు చూస్తారు, అవసరం లేని వాళ్ళు చూస్తారు. కానీ అదే డిజిటల్ మార్కెటింగ్ సైడ్కి వచ్చేసరికి ఎవరైతే ఆ బుక్ గురించి సెర్చ్ చేస్తున్నారో వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్ కనిపిస్తుంది. నెక్స్ట్ అనేది నార్మల్గా ఆర్గానిక్ సెర్చెస్ వస్తాయి. కాబట్టి ఎక్కువగా బెటర్ కన్వర్షన్ రేట్ అనేది ఉంటుంది. తర్వాత బ్రాండ్ డెవలప్మెంట్, మన బ్రాండ్ని ఈజీగా స్ప్రెడ్ చేసుకోవడానికి ఈ డిజిటల్ మార్కెటింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. నార్మల్గా బ్రాండ్ గురించి మనకు బ్రాండ్ వాల్యూ పెరగలేదంటే అది ఆఫ్లైన్ మార్కెటింగ్లో అది చాలా టైం పడుతుంది. కానీ ఆన్లైన్ మార్కెటింగ్లో చాలా తొందరగా చేసుకోవచ్చు. కాస్ట్ అంటే ఆఫ్లైన్ మార్కెట్తో కంపేర్ చేస్తే ఆన్లైన్ మార్కెట్ అనేది కాస్ట్ చాలా తక్కువ పడుతుంది. ఎందుకంటే మనకి కన్వర్షన్స్ ఎక్కువ అవుతాయి కాబట్టి కాస్ట్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అనమాట. మనము కూడా ఆఫ్లైన్ మార్కెటింగ్లో టీవీల్లో అయితే మనము రేట్ ఫిక్స్ చేస్తారు. వాళ్ళు ఎంత ఫిక్స్ చేస్తే అంత అమౌంట్ మనం కట్టేసి మనం యాడ్ ఇవ్వాలి పేపర్లో కానీ టీవీలో కానీ. కానీ అదే డిజిటల్ మార్కెటింగ్లో అది మన హ్యాండ్లో ఉంటుంది. వాళ్ళు బిడ్డింగ్ చేసుకోవచ్చు, మనం ఎంత పెడుతున్నాము వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం అమౌంట్ని అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. కాస్ట్ పర్ క్లిక్కా, కాస్ట్ పర్ వ్యూవా, మనం మనకి ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా సెట్ చేసుకోవడానికి అయితే వీలుంటుంది. తర్వాత మెజరబుల్ రిజల్ట్, రిజల్ట్ అనేది మనకు చాలా బాగా వస్తుంది. అంటే అదేంటే అడ్వర్టైజ్ గురించి మనం మనం ఆఫ్లైన్ మార్కెటింగ్లో కన్నా ఆన్లైన్ మార్కెటింగ్లో మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. సెర్చ్ వాల్యూమ్ కూడా చాలా పెరుగుతుంది, చాలామంది వెళ్ళిపోతుంది. మనము యాడ్ ఇస్తే ఒక రీజన్ వరకే ఇవ్వగలుగుతాం. అదే ఆన్లైన్లో ఇస్తే మనం చాలా దూరం మన రీజియన్ దాటేసి మనం చూడవచ్చు అనమాట.
దీనికి మన సోషల్ మీడియా మార్కెట్ అనేది బాగా ఉపయోగపడుతుంది. వైడ్ రేంజ్ ఆడియన్స్ని మనం రీచ్ అవ్వచ్చు. మనం ఒక పోస్ట్ని సోషల్ మీడియాలో పెట్టామంటే అది చాలామందికి కనిపిస్తుంది. ఇప్పుడు డిస్అడ్వాంటేజెస్కి వచ్చేసరికి ప్రైవసీ కన్సర్న్, అంటే మన ప్రైవసీ అనేది చాలా రిస్క్లో ఉన్నట్లు ఉంటుంది. I mean అంటే కంప్లీట్గా రిస్క్ అని కాదు, బట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది ఆన్లైన్లో షేర్ అయిపోతుంది. దాన్ని మిస్యూజ్ చేసే అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. కాంపిటీషన్, ఈ కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వాళ్ళ వాళ్ళు ఆల్రెడీ ప్రీవియస్గా ఒక ten years back same business start చేసిన వాళ్ళకి వాళ్ళకి ఆల్రెడీ బ్రాండ్ ఇమేజ్ పెరిగిపోయి ఉంటుంది, వాళ్ళకి అంతా వెల్ నోన్ అయిపోయి ఉంటుంది మార్కెట్లో. కానీ వాళ్ళని బీట్ చేస్తూ మన కంపెనీ రావాలంటే మనం చాలా హార్డ్ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. మనం అంత ఈజీగా దాన్ని ఎస్టాబ్లిష్ చేయలేం. ఏదైనా ఒక న్యూ ఉన్నది చాలా తొందరగా ఎస్టాబ్లిష్ అవుతుంది. ఆల్రెడీ మార్కెట్లో చాలా కాంపిటీషన్ ఉన్నప్పుడు ఆ కాంపిటీషన్ని మనం బీట్ చేస్తూ మనం ముందుకు వెళ్ళాలంటే అది చాలా కష్టమైన పని. అది చాలా ఇంట్రెస్ట్ అండ్ టెక్నికల్గా దాన్ని మంచి సాల్వెన్స్ అయితే ఇవ్వాలి. హై స్కిల్స్ అనేది దీనికి అవసరం అవుతాయి. మళ్ళీ దాని స్ట్రాటజీస్ ప్రిపేర్ చేయాలి, వాళ్ళు ఎలా ఇస్తున్నారు, వాళ్ళ కీవర్డ్స్ ఏంటి, వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో వాళ్ళు ఎలా ప్రమోట్ చేస్తున్నారు, ఇవన్నీ మనం ఒక గెస్ చేసే ఇది ఉండాలి. ఇలా చేయాలి అంటే మనకి కంపల్సరీగా స్కిల్స్ అనేది ఉండాలి. మరి దానికి ట్రైనింగ్ కూడా అవసరం అవుతుంది. ఏ టూల్స్ యూస్ చేస్తే మనం కాంపిటేటర్స్ని ఎలా అనాలిసిస్ చేయొచ్చు, కాంపిటేటర్స్ అనాలిసిస్ చేసి మన కంపెనీకి మనం ఎలా లీడ్స్ని ఇంక్రీజ్ చేయొచ్చు అనే విషయాన్ని ఐడెంటిఫై చేయడానికి కొంచెం స్కిల్ అయితే అవసరం అవుతుంది. టైం కన్జ్యూమింగ్, మనకి ఆన్లైన్ మార్కెటింగ్లో మనకు టైం కన్జ్యూమ్ అవుతుంది. ఎందుకంటే జస్ట్ ఓన్లీ యాడ్ పెట్టేస్తాం, మన యాడ్ కనిపిస్తుంది, మనకి లీడ్స్ వచ్చేస్తాయి అనేది ఇప్పుడు లేదు. ఎందుకంటే కాంపిటీషన్ హెవీగా ఉంది కాబట్టి మనం కీవర్డ్స్ని రీసెర్చ్ చేయాలి, ఇమేజెస్ని డిజైన్ చేయాలి, కాంపిటేటర్స్ అన్ని అనాలసిస్ చేయాలి. వాళ్ళకన్నా కొంచెం డిఫరెంట్గా ఉన్నప్పుడు మాత్రమే మన మార్కెట్లో దూసుకుపోగలం. అలా చేయడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇది టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్ అనమాట. ఇంకొక పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే నెగిటివ్ ఫీడ్బ్యాక్స్. ఎవరైనా ఒక పర్సన్ మన దగ్గర ఒక సర్వీస్ తీసుకున్నా లేకపోతే ఒక ప్రోడక్ట్ తీసుకున్నా అతనికి నచ్చితే it's okay, నచ్చలేదంటే దానికి నెగిటివ్ రివ్యూ ఇస్తారు. రెండో వాళ్ళకి నచ్చినా కూడా అది కొనాలి అంటే ఆ రివ్యూస్ని చూసి జస్ట్ వాళ్ళు కూడా ఒక స్టెప్ వెనక్కి వేస్తారు, ఆలోచిస్తారు మంచిదా కాదా. అప్పుడు ఇంకా రెండు మూడు సెర్చ్ చేస్తారు. ఎవరికైతే పాజిటివ్ రివ్యూస్ ఎక్కువ ఉంటాయో వాళ్ళ దగ్గరే తీసుకోవడానికి ఇంపార్టెంట్ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. అలా మనకి ఇక్కడ కొంచెం డ్రాబ్యాక్ అయితే జరిగే అవకాశం అయితే ఉంటుంది. అంటే ప్రతి చోట పాజిటివ్ నెగిటివ్స్ అనేవి కామన్, కానీ దాన్ని మనం ఎలా ఓవర్కమ్ చేస్తూ ముందుకు వెళ్తున్నాము అనేదే మన బిజినెస్ సక్సెస్ని డిసైడ్ చేస్తుంది అనమాట. ఇలా ఓవర్కమ్ చేస్తూ ముందుకు వెళ్ళడానికి స్కిల్డ్ పర్సన్స్ని హైర్ చేసుకుంటూ ఉంటాయి కంపెనీస్. ఈ డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఇవి టెక్నిక్స్ తెలుస్తాయి, ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది. దీన్ని తెలుసుకోవడం వల్ల వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు, దానివల్ల కంపెనీ ప్రాఫిట్స్ అయితే వస్తాయి.